తో సుశ్రీకర్త మీరే దుష్టప్రచారం చేసేది మీరే అన్నీ చేసేది మీరే దానికి కల్పన దానికి మాది ప్రజెంట్ ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దాన్ని వర్త పలకడం అంటే కర్త కర్మ క్రియ అన్నీ మీరే మీరే ప్రకటనలు ఇస్తారు మీరే మీ పేపర్లు రాయి రాస్తారు మళ్ళీ మీరే ఇంకో పేపర్లు రాస్తారు అంటే అంత మ్యాచ్ ఫిక్సింగ్ చంద్రబాబు నాయుడు శిష్యుడు రేవంత్ రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రి ఆంధ్రవతి పేపరు రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో రాయించడం దాని ఊహాగానాల్లో ఆంధ్రవతిలో రాయడం కల్పన చేయడం ఎన్నికలు పట్టుమని ఇరవై రోజులు గల మీరు అధికారంలోకి వచ్చి ఊహాగానాలు చెప్పి ప్రజల్ని మొప్పదొవ పెట్టి ఏదో కథనాలు రాసి పేపర్లో మీ దుష్టప్రచారం చేయడం మా అనుకోండి ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు మేము మ్యాండంటరీగా సంతోషిస్తున్నాం మా ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టింది ఎంతో అభివృద్ధి కార్యక్రమం చేశాం కానీ ప్రజలు మాకు తీర్పు ఇవ్వలేదు మీకు ఇచ్చారు ఆ తీర్పుని స్థిరద వహించి ప్రజలకు ఎంత మేలు చేయాలనో మీరు ఇచ్చిన వాగ్దానాలని కూడా నెరవేర్చాలి అదే మేము మేము కోరుకునేది ఆరు నెలల వరకు కూడా ఎక్కడ కానీ ప్రెస్ మీట్ పెట్టకూడదు అధికారం తెలుగుదేశం పార్టీకి వచ్చింది ఎన్నో సంక్షేమ పథకాలు ఎంతో అభివృద్ధి కార్యకు ఎన్నో మాటలు ఇచ్చారు అవన్నీ కాదు నెరవేర్చాలా ఖచ్చితంగా ప్రజలకని మేమందరం కోరుకున్నాం మా ప్రభుత్వం రాకపోయినా కానీ ఎన్నో సంక్షేమ ప్రజలు సంక్షేమ పథకాలు ఇచ్చాం అభివృద్ధి చేసి చూపించాం కానీ ప్రజలకి ఇంత మేలు చేసినా కానీ మాకు పట్టం కట్టలేదు తెలుగుదేశం పట్టం కట్టారు వాళ్ళు ఇచ్చిన సూపర్ సిక్స్ వాగ్దానాలు నమ్మినారు మా సంక్షేమ పథకాలతో పాటు వాళ్ళ సూపర్ సిక్స్ కూడా కొనసాగాలని ప్రజలకు అందరికీ చేరుకోవాలని మేము ఆలోచన చేశాం కేవలం పట్టుమని ఇరవై నాలుగు రోజులుగా జగన్మోహన్ రెడ్డి పార్లమెంటుకి పోతున్నాడు ఎంపీ అవినాష్ రెడ్డి రాజీనామా చేస్తున్నాడు పులివెందులకి పోటీ చేస్తున్నారు అని జ్యోతి ఆంధ్రజ్యోతిల పేపర్లు రాయడం మరుసటి రోజే మీ పేపర్లు రాయడం మరుస రోజే రేవంత్ రెడ్డి బై ఎలక్షన్లు వస్తాయి మా సత్తా ఏందో కడపలోనే తెలుసుకుందాం ఒక తురి బుద్ధి లే కాంగ్రెస్ పార్టీకి బై ఎన్నికల్లో ఒక తురి గడప దెబ్బ ఢిల్లీ అబ్బా ఐదు లక్షల నలభై రెండు వేలు మెజార్టీ చూపించాం ఇంకా బుద్ధి లేకుండా ఎన్నికల్లో వచ్చి బై ఎలక్షన్లు వస్తాయి జగన్మోహి గారికి ప్రభుత్వంలో గల్లీ గల్లీ తిరుగుతాడంట కడప జిల్లాలో రేవంత్ రెడ్డి వచ్చి గల్లీ గల్లీ తిరుగుతాడంట ఇట్లా మాట్లాడడం